ములుగు జిల్లాలో నేటి ఉదయం కురిసిన అకాల వర్షానికి వందల ఎకరాల్లో తడిసి ముద్దైన ధాన్యం నష్టపరిహారం అందించాలని బీఆర్ఎస్ డిమాండ్.
వేల ఎకరాల పంట ఉంటుంది ఇక్కడ. కనీసం కళ్ళం ఏర్పాటు చేయకపోవడానికి కారణం ఏంటి? రెండు వందల కోట్లు పెట్టి మీరు అందాల పోటీలు నిర్వహిస్తా ఉన్నారు. అదే రెండు వందల కోట్లు పెట్టి రైతులను ఆదుకోండి. ములుగు జిల్లాలో ఏటూరునాగారం మండలం గోగుపల్లి శివాపురం గ్రామంలో రైతులందరూ కూడా ఇక్కడ కళ్ళాలు ప్రభుత్వం ఏర్పాటు చేయకపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ ధాన్యం ఏర్పాటు చేసుకోవడం. ఏదో రాత్రి రాత్రి పెద్ద వర్షము, పిడుగులు, దారుణమైనటువంటి ఇది ఉండే, చాలా పెద్ద వరద పోయింది ఇక్కడ. ఒక్కొక్క రైతు ఎకరానికి నలభై క్వింటాలు ఈజీగా పండించిండ్రు. సన్న బియ్యం, సన్న వడ్లు పండించిండ్రు, దొడ్డు వడ్లు పండించిండ్రు, అన్ని రకాలై అన్నీ కూడా తడిసిపోయినాయి. దారుణమైనటువంటి పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు విలేకరులందరూ కూడా మీరు కూడా చూసిండ్రు, ఇదంతా అంతా చుట్టుపక్కల మొత్తం కూడా తడిసిపోయినాయి ధాన్యం అంతా కూడా. ప్రభుత్వం తక్షణమే వీటన్నింటిని కూడా బాయిల్డ్ రైస్ మిల్కి పంపిస్తారా లేకపోతే మీరు ఏ విధంగా చేస్తారని అనేది చూసి వీళ్లకు ఎకరానికి నలభై క్వింటాల చొప్పున సరైనటువంటి రేటు కట్టించి వీటిని కొనుగోలు చేయాలి. అట్లనే ఎవరి అయితే వడ్లు వరదలో కొట్టుకుపోయినాయో వాళ్ళందరికీ కూడా తగిన నష్టపరిహారం కూడా వెంటనే చెల్లించాలి. ఆరు నెలలు కష్టపడితే తప్పితే పంట రాదు. మీకు నెల నెల గౌరవ వేతనం వస్తుంది. రెండు లక్షల యాభై వేల పైన చిలుకు మీకు గౌరవ వేతనం వస్తుంది. మీకు తినడానికి ఇబ్బంది లేదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మంత్రి గారు రైతుల పక్షాన నిలబడండి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము మిమ్మల్ని నిలదీస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. ఒకవేళ మీరు కనుక న్యాయం చేయనటువంటి పక్షాన కలెక్టరేట్ని ముట్టడిస్తాం, మీ క్యాంప్ ఆఫీస్ని కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.